అందరికీ నమస్తే నేను మీ పావుని గౌడ్ ఒకటి రెండు మూడు నాలుగు నాకు ఈ నాలుగు పేపర్లు దొరికినాయి కానీ అన్ని పేపర్లలో యాడ్ తెచ్చుకున్నారు ఇంగ్లీష్ పేపర్లో కూడా ఏందయ్యాట అంటే గోదావరి తాగునీటి సరఫరా పథకము ఫేజ్ టూ ఫేజ్ త్రీ ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ జలాశయాలను నింపడం ద్వారా మూసీ నది పునర్జీవన శంకుస్థాపన కార్యక్రమం అంటారు ఈ మూసీలకు నీళ్లు మల్లన్న సాగర్ నుంచి వెళ్ళి తీసుకపోతారు ఆ మల్లన్న సాగర్ ఎక్కడిది కాళేశ్వరంలో అంతర్భాగం మొన్నటిదాకా వీళ్ళందరూ కలిసి కాళేశ్వరం గొడుకపోయింది కాళేశ్వరం మూలిపోయింది కాళేశ్వరం పనికే రాదు లక్ష కోట్లు నీళ్లలో ఓసిర్రు అనేసి కేసీఆర్ గారి మీద బిఆర్ఎస్ పార్టీ మీద తప్పుడు ప్రచారాలు చేసిర్రు మళ్ళా ఇప్పుడు మల్లన్న సాగర్ నుంచి వెళ్ళే మూసికి నీళ్ళను అట్కపోతారు మరి ఈ మల్లన్న సాగర్ నింపడానికి మన గుంపు మేస్త్రి బోరింగ్ కొడతా అంటే వదిన బిందెతో నింపిద్దా లేకపోతే ఇక్కడ ఉన్న యాడ్ ఉన్న మంత్రులందరూ పెద్ద పెద్ద బిందెలు అట్టుకపోయి డ్రమ్ములు లు పట్టుకపోయి నీళ్లు బోరింగ్ ఆడిపోయి ఎత్తుకొచ్చి మల్లన్న సాగర్ లో నుంచి లక్ష్మీ బిడ్డ గుంపు మేసి ఇప్పటికైనా కొంగ్రెల్లి మల్లన్న దగ్గరికి పోయి ముక్కు భూమికి రాకి కేసీఆర్ గారికి క్షమాపణ చెప్పి కాళేశ్వరం మీద తప్పుడు ప్రచారాలు చేసిన దేవుడా నన్ను క్షమించు దేవుడా నేను ఎత్తుకపోయే నీళ్లు కూడా కాళేశ్వరం ప్రాజెక్టులో నీళ్లే మల్లన్న సాగర్ లోనియే అని చెప్పి బేషరత్క తీసుకో అయినా ఇంకోటి కొండ కోజర్మ్మ సాగర్ దగ్గర నుంచి వెళ్ళి తీసుకపోతే పదకొండు వందల కోట్ల తోటి అయిపోయేది కానీ మల్లన్న సాగర్ నుంచి వెళ్ళి ఏడు వేల మూడు వందల అరవై కోట్లు ఎక్కువ దేనికోసం చేస్తున్నావు బడ్జెట్ ఎవరి కాంట్రాక్ట్లు ఇప్పించడానికి ఎవరి జేబులు నింపడానికి పిచ్చొళ్ళనుకుంటున్నావా ఎవరెళ్ళనుకుంటున్నావా తెలంగాణ జనాలు నువ్వు ఏం చెప్తే అది వినేస్తాయి దాటిపెయ్యు బిడ్డా ఇప్పటికైనా కాళేశ్వరం మీద ఎక్కువ తక్కువ మాట్లాడు బంద్ చేయర్రి